Hi friends, welcome to my channel. Sankranti స్పెషల్గా అరిసెలు. ఈ అరిసెలు అస్సలు చేయరాని వారి కోసం, ఫస్ట్ టైం చేసేవారి కోసం పక్కా కొలతలు, అది కూడా గ్లాస్ కొలతలతో టిప్స్తో ఈ వీడియోను షేర్ చేశాను. సుతిమెత్తగా బూరెల్లా పొంగే ఈ అరిసెలు పర్ఫెక్ట్గా కుదరాలంటే పాకం కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. మరి పాకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పాకం ప్రిపేర్ చేసిన తర్వాత పిండిని ఏ టైంలో కలపాలి, కలిపినప్పుడు కూడా ఆ పిండిని ఏ టైంలో ఆపేయాలి, ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి క్లియర్గా వీడియోలో షేర్ చేశాను. మరి మీరు ఈ వీడియోను పూర్తిగా చూడాలంటే కింద టైటిల్ పక్కన ప్లే బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మన ఛానల్లోకి వెళ్ళి పూర్తి వీడియోను వాచ్ చేయొచ్చు. ఈ అరిసెల వీడియోనే కాదండి, మన ఛానల్లో సకినాలు అస్సలు పోయిరాని వారి కోసం చాలా ఈజీగా కర్చిప్తో సకినాలను ఎన్ని కేజీలైనా అవలీలగా ఒక్కరే పోయొచ్చు. ఆ వీడియోని కూడా లాస్ట్ ఇయర్ షేర్ చేశాను. వీటితో పాటు బోల్డ్ అనే సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి ఛానల్కి వెళ్ళి వాచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. మన ఛానల్లోకి వెళ్ళి ఈ వీడియోను పూర్తిగా వాచ్ చేయడం మాత్రం మర్చిపోకండి.